డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా అధ్యక్షులు చీర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో ఇటీవల అకాల వర్షాలకు తడిసిన ధాన్యం పూర్తి స్థాయిలో ప్రభుత్వం మద్దతు ధరకు కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్న రిలే నిరాహార దీక్షలో పాల్గొని రైతుల సమస్యల కోసం కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ రైతు వ్యతిరేక పాలన పోవాలి, రైతు రాజ్యం రావాలని నిరసనలు తెలుపుతున్న అమలాపురం నియోజకవర్గ కోఆర్డినేటర్ పినేపి శ్రీకాంత్.
అన్నదాతలందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటున్నాను. మరి అన్నదాతే మన ఆంధ్ర రాష్ట్రానికి వెన్నుముకలా భావించి జగనన్న పాలన ఉంటే, మరి ఈరోజు అదే రైతన్న వెన్నుముక విరిచేలాగా ఈ కూటమి ప్రభుత్వం పాలన ఉంది. సాగు చేసుకోవడానికి సాగునీరు లేదు, విద్యుత్ లేదు. అయినా ఎన్నో కష్టాలు పడి మరి అన్నదాత పంట పండిస్తే ఆ పంటకి గిట్టుబాటు ధర లేదు. జగనన్న మరి రైతు భరోసా ఇచ్చి, లేదా రైతన్నకు ఉచిత విద్యుత్ ఇచ్చి, లేదా ఉచిత లోన్లు ఇచ్చి, మరి ఎన్నో రకాల కార్యక్రమాలు చేసి మరి అన్నదాతను ఆదుకుంటే, ఈరోజు అదే రైతన్నను మరి గిట్టుబాటు ధర లేక, లేదా అప్పు తెచ్చుకున్న డబ్బు కట్టలేక మరి అప్పుల ఊబిలో విలవల్లాడుతున్నాడు రైతన్న. చేసి కూటమి ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, మరి ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులైతే పంట పండిందో అన్ని లక్షల మెట్రిక్ టన్నులు కూడా వెంటనే కొనుగోలు చేయాలి. కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన మా జిల్లా అధ్యక్షుల వారు జగ్గిరెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ నిరసన దీక్షలో పాల్పంచుకున్న ప్రతి ఒక్క అన్నకి, చెల్లికి, సోదరుకి, పార్టీ కార్యకర్తలకు, నాయకులకి, ప్రెస్ మిత్రులకు కూడా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you, thank you, thank you, thank you.
Thank you అన్న. తదుపరి పెద్దలు.